అందరికీ నమస్కారం అండి. గోమాతలో Mukkoti దేవతలు కొలువై ఉన్నారని చెప్తుంటారు. గోమాతకు గనక ఆహారం గనక తినిపించినట్లయితే తరతరాలు తిన్న తరగని ఆస్తి ఐశ్వర్యము వస్తాయి. కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితము అద్భుతంగా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. గోమాతకు ఆహారం తినిపించినట్లయితే అన్నీ శుభాలే జరుగుతాయని పురాణాల్లో కూడా చెప్పబడింది. గోమాతకు ఏ ఆహారం తినిపిస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుపుకు ఇప్పుడు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. గోవును సాక్షాత్తు సర్వదేవతా స్వరూపంగా భావిస్తారు. గోవు యొక్క ప్రతి శరీర భాగంలో కూడా ఒక దేవతామూర్తి ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడింది. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించి గోపాలకుడైనాడు. నెలలో ఒక్కసారైనా గోవు యొక్క తోకను నిమిరినట్లయితే చాలా మంచిది. గోవు తోక నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసినట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఒక గోవు చుట్టూ ప్రదక్షిణం చేసినట్లయితే ముక్కోటి దేవతల చుట్టూ ప్రదక్షిణం చేసినట్లేనని పురాణాల్లో చెప్పబడింది. గోమాతకు మన చేతుల మీదుగా ఏవైనా ఆహారం తినిపించినట్లయితే లక్ష్మీదేవికే పాయసం తినిపించినంత పుణ్యాన్ని పొందవచ్చని పురాణాల్లో చెప్పబడింది. ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్ళేటప్పుడు ఆవును చూసినా లేదా ఆవు చేసిన శబ్దం విన్నా చాలా శుభప్రదము. ఆవు పాదాలను తాకినట్లయితే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఎవరైతే గోవులకు ఆహారం పెడతారో వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. మనం గోవుకు పెట్టే ప్రతి ఆహార పదార్థానికి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. అందువలన ఈ వీడియోలో చెప్పిన ఆహార పదార్థాలను గోవుకు తినిపించి మూడు ప్రదక్షిణాలు చేసినట్లయితే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అప్పుల బాధతో బాధపడేవారు నానబెట్టిన కందిపప్పుని గోమాతకు తినిపించాలి. ఇలా చేస్తే అప్పులన్నీ తొందరగా తీరిపోతాయి. కుటుంబంలో ఎప్పుడూ కలహాలున్నవారు, అస్తమానం కుటుంబ సభ్యులతో గొడవలు పడుతూ ఉండేవారు గోమాతకు నానబెట్టిన పచ్చిశనగలు తినిపించినట్లయితే మంచి ఫలితం ఉంటుంది. ఆర్థికంగా బాగా ఉన్నతమైన స్థానానికి చేరాలనుకునేవారు మినప్పిండిలో బెల్లం కలిపి ఆవుకు తినిపించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాతకు నానబెట్టిన పెసరపప్పు తినిపిస్తే తెలియక చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. నానబెట్టిన బొబ్బర్లను గోవుకు తినిపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. గోమాతకు బీట్రూట్ పాలకూర తినిపించినట్లయితే ధనవంతులు అవుతారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము లభిస్తుంది.
ఆకుకూరలు గోవుకు ఆహారంగా తినిపించినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నానబెట్టిన శనగలను తినిపిస్తే సమస్యలన్నీ తొందరగా తొలగిపోతాయి. మీరే పని చేసినా కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. సంతానం కావాలనుకునేవారు గోమాతకు వంకాయలు తినిపిస్తే మంచి ఫలితం వస్తుంది. వ్యాపారంలో అభివృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. ఇలా చేస్తే వ్యాపారంలో ఊహించని లాభాలు కలుగుతాయి. టమోటాను గోమాతకు ఆహారంగా తినిపిస్తే వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. వివాహమైన వారి యొక్క వైవాహిక జీవితము చాలా సంతోషంగా ఉంటుంది. బుధవారం రోజు ఆవుకు పచ్చిగడ్డి తినిపిస్తే ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా తినిపిస్తే కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టినట్లయితే కోరుకున్న కోరికలు ఏదైనా వెంటనే నెరవేరుతాయి. రాగిపిండి బెల్లము కొంచెం నీటిలో కలిపి గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే దైవానుగ్రహం లభిస్తుంది. అరటిపళ్ళు ఆహారంగా పెట్టినట్లయితే ఉద్యోగంలో ఉన్నత పదవులు కలుగుతాయి. గోవుకు బెండకాయలు తినిపిస్తే ధైర్య సాహసాలు పెరుగుతాయి. దొండకాయలు పెట్టినట్లయితే అప్పుల బాధలు తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెట్టినట్లయితే త్వరలో కొత్త ఇల్లు నిర్మించుకునే అవకాశం ఉంటుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు గోధుమ పిండిలో బెల్లం కలిపి గోమాతకు ఆహారంగా పెట్టాలి. విద్యారంగంలో బాగా ఎదగాలనుకునేవారు గోమాతలకు నానబెట్టిన పట్టు పెసరపప్పును తినిపిస్తే మంచిది. దోసకాయలను గోమాతకు తినిపించినట్లయితే శత్రుభయం తొలగిపోతుంది. జొన్నపిండిలో బెల్లం కలిపి గోవుకు ఆహారంగా పెట్టినట్లయితే తెలివితేటలు బాగా పెరుగుతాయి. కోర్టు వ్యవహారాలలో విజయాన్ని పొందుతారు. ఒక్కొక్కసారి గోవులు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడుతూ ఉంటాయి. ఇలా నిలబడినప్పుడు ఏదో ఒకటి గోవుకు తినటానికి ఇవ్వాలి. అంతేకాని గోవును తరిమేయకూడదు. గోవు వచ్చి మన ఇంటి ముందు నిలబడితే సకల దేవతలు వచ్చి మన ఇంటి ముందు నిలబడ్డారని భావించాలి. గోవును పూజిస్తే చాలు సర్వపాపాలు తొలగిపోతాయి. గోవు మన ఇంటి ముందుకు వచ్చి నిలబడినట్లయితే త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థము. ఇంటి ముందు గోవు వచ్చి గనక నిలబడినట్లయితే లక్ష్మీదేవి త్వరలో మీ ఇంటికి రాబోతుందని అర్థము. అలాగే మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆవు గనక ఎదురొచ్చినట్లయితే, మీరు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు ఆవు గనక కనపడినట్లయితే మీరు వెళ్ళే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆవుకు ఆహారం తినిపిస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.